నమస్కారం. రేవంత్ అన్న బాగున్నారా అన్న? రేవంత్ అన్న బాగున్నారని అనుకుంటున్నా. మేమైతే అస్సలు బాగాలేమన్నా. ఎక్కడ ప్రజాపాలన తెలియదు కానీ లిటరల్లీ చెప్తున్నాం, అస్సలు అంటే అస్సలు బాగాలేమన్నా. ప్రతిరోజు ఒక డ్రామా అన్న. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఈ డ్రామా తప్పితే మిగతా ఏం లేదన్నా. ఎంతసేపు అపోజిషన్ తిట్టడం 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 తప్పితే గవర్నెన్స్ మీద ఎప్పుడన్నా మీరు కాన్సన్ట్రేట్ చేసేది అసలు చేశారన్నా మీరు గవర్నెన్స్ మీద కాన్సన్ట్రేషన్? మీరు ఏమన్నారన్నా, కాంగ్రెస్ పాలన అంటే ప్రజాపాలన అన్నారు, బడుగు బలహీనుల ఈ రాజ్యం అనేసి అన్నారు కాంగ్రెస్ పాలన అంటే. కానీ ఈరోజు ఎక్కడుందన్నా? మీరు ఏం జస్టిస్ చేస్తున్నారన్నా మీరు మాకు? ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎవరన్నా ఎందుకు తీసేసిరన్నా మీరు? కాన్స్టిట్యూషన్ ఎవరు రాసిరన్నా? మీరు రాసినారా, నేను రాసినా, లేకపోతే ఇక్కడ ఉన్న అశోక్ నగర్ స్టూడెంట్స్ రాసినారా? మీరు ఆలోచించరా అన్న ఒక్కసారైనా? ఈ వీళ్ళ బతుకులు ఎట్లా మారుతాయి అని అనుకున్నారు మీరు? ఇప్పుడు ఎంతసేపు ఇలా ఉన్నోళ్ళ కింద గులాంగిరి చేసుకుంటా తొత్తులాగానే పని చేసుకుంటుండాలా మేము? మాకంటూ ఉండదా? మాకంటూ ఏం అంబిషన్స్ ఏం ఉండవా? మా పేరెంట్స్ అంతంత కష్టపడి అంతంత చేసి మాకు ఇక్కడ పంపిస్తుంటే ఇక్కడ ఏం చేయకుండా మరి రేవంతన్న నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాడో, మరి రేవంతన్న ఎప్పుడు చేస్తాడో, మా అన్న వస్తాడు మా అన్న వస్తాడు అనుకుంటా అనుకుంటా అనుకుంటే మీకు మేము కాంగ్రెస్కి ఓటేసినాం. ఈరోజు ఏమై ఏమవుతుందన్న అసలు తెలంగాణ స్టేట్లో? మీరు ఫోకస్గా ఉంటున్నారా అన్న అసలు? మీరు మీకు తెలుసో లేదో I don't know whether you know it or not, Maharashtra people Maharashtra పీపుల్కి అర్థమైనంత కూడా మీకు అర్థమైతలేదు జీవో నెంబర్ ట్వంటీ నైన్ గురించి. నేను మీకు మళ్ళీ చెప్తాను జీవో నెంబర్ ట్వంటీ నైన్ గురించి. జీవో నెంబర్ ట్వంటీ నైన్ మీరు తీసుకొచ్చిందే, ప్రీవియస్ గవర్నమెంట్లో ఇది లేదు. The previous గవర్నమెంట్లో ఏదైతే జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉందో it's quite better అన్న. మీరు తీసుకొచ్చిన జీవో ట్వంటీ నైన్ వల్ల ఈరోజు అందరు బతుకులు, మీ భాషలోనే చెప్తా, అందరు బతుకులు ఆగమవుతున్నాయి అన్న, లిటరల్లీ ఆగమవుతున్నాయి. ఏం చేయమంటారు చెప్పండి మీరే? మేము రోడ్ ఎక్కినాం అనుకోండి, వీళ్ళు రోడ్ ఎక్కుతున్నారని అంటారు. మేము మీ దగ్గరకు వచ్చి అప్పీల్స్ ఇస్తే మీరు మా అప్పీల్స్ తీసుకోరు. మీరు చూస్తున్నారా అన్న న్యూస్? అసలు ఒక అమ్మాయి మీ ప్రజా భవన్ మీ ప్రజాభవన్కి వచ్చి ఒక అమ్మాయి కాలు మొక్కాలా? ఒక అమ్మాయి మీ ప్రజాభవన్కి వచ్చి కాలు మొక్కితే కానీ మీరు మా అప్పీల్స్ తీసుకోరు. This is called Revanth Reddy అన్న. మీ గవర్నెన్స్ ఇట్లుంది.
అంటే డిసెంబర్ వన్ నుంచి విజయోత్సవ సభలు కూడా చేస్తా ఉన్నామని చెప్పేసి చెప్తున్నారు. అంటే జాబులు ఇచ్చేసే విజయోత్సవ ప్రజాపాలన విజయోత్సవ సభలు వన్ టు నైన్ వరకు చేస్తా అని చెప్పేసి చెప్తున్నారు.
మీరు ఏ ఉత్సవాలైనా చేసుకోండి రేవంత్ అన్న, సీరియస్లీ మీరు ఏ ఉత్సవాలైనా చేసుకోండి. ఎట్లాగో మాకు ఇన్విటేషన్ రాదు మీ దగ్గర నుంచి, సో మీరు ఏ ఉత్సవాలన్నా చేసుకోండి, మాకు జాబ్లు ఇవ్వండి అన్న. ఇప్పుడు ఏదన్నా అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిందంటారు, బీజేపీ గవర్నమెంట్ చేసిందంటారు. అపోజిషన్స్ని పెట్టుకొని లైక్ అపోజిషన్స్ మీద ఫోకస్ చేసి లిటరల్గా మేము చెప్పేది మీరు వినట్లేదన్న. You are totally focusing on opposition. Genuine candidates opposition ఎంతమందిని మ్యానిపులేట్ చేస్తారు చెప్పండి అన్న? ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని మ్యానిపులేట్ చేస్తారేమో, ఒక ట్వంటీ, ఒక థర్టీ, ఒక హండ్రెడ్ మెంబర్స్ని. థౌజండ్స్ ఆఫ్ అన్ఎంప్లాయిడ్ యూత్ని అపోజిషన్ మ్యానిపులేట్ చేస్తుందా? థౌజండ్స్ ఆఫ్ పీపుల్ రోడ్ మీదకి వచ్చి మాకు జీవో ట్వంటీ నైన్ క్యాన్సిల్ చేయండి, మాకు రిజర్వేషన్లు ఇవ్వండి అని థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఎక్కడన్నా మ్యానిపులేట్ చేస్తారా అండి థౌజండ్స్ ఆఫ్ పీపుల్ని?
ఏం ఏం రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్కసారన్నా ఆలోచించండి. అండ్ మోర్ ఓవర్ మేమేం కావాలని తెచ్చుకోలేదండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీరియస్గా కావాలని తెచ్చుకోలేదు. Previous government there were loopholes, I agree with it, but మేము కావాలని అయితే ఈ గవర్నమెంట్ని తెచ్చుకోలేదు. మీరు వచ్చి మాకు ఓట్లు వేయండి, మేము మీకు అది చేస్తాం, ఇది చేస్తాం. అండ్ ప్రియాంక గాంధీజీ గారు వచ్చి మేము బేరోజ్గార్ ఇస్తాం, లైక్ ఆల్ these things కదా. You manipulated us. And Rahul Gandhi ji, मुझे तो मुझे तो ये ये समझ में नहीं आ रहा कि where are you sir, what happened to you, why you are not looking at Telangana, what is happening in Telangana? Rahul Gandhi ji, I want to put a concern in front of you. The whole Maharashtra came to know that what is the impact of G O twenty-nine. And next, if you are not going to respond on this, सारा भारत को मालूम हो जाएगा कि G O twenty-nine से what are the atrocities happening in the state of Telangana. ఇంకో విషయం అన్న, ఈ ఎవరైతే హోమ్ మినిస్టర్ గారు మాకు తెలీదు who is a concern home minister, because it's almost ఒక వన్ ఇయర్ అవ్వడానికి వస్తుంది, మాకు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండరు, హోమ్ మినిస్టర్ లేరు. Rahul Gandhiji, what is administration? Rahul Gandhi ji, please look at the administration in Telangana. We are not having a home minister, we are not having an education minister. आप हमें ये ये, ये बोल दो कि हम किस किसे जाके हमारे ये जो what you say, we are having all these problems, right, with respect to education and all, किससे जाके पूछना है? What about the law and order, sir? You are saying that law and order is getting disrupted in the state of Telangana. How it gets disrupted disrupted sir? अगर law, you are not understanding sir. जो भी लोग अशोक नगर में पढ़ रहे हैं ना, ఎవరైతే ఇక్కడ చదువుతున్నారు కదన్నా, వాళ్ళందరూ future I A S officers, I P S officer అయ్యేవాళ్ళు. వాళ్ళ మీద ఎవరైనా లాఠీ చార్జీలు చేస్తారా? రక్తాలు వచ్చేలా కొడతారా? అమ్మాయిలను రాత్రిపూట ఎవరైనా పోలీస్ స్టేషన్లో పెడతారా? సొంత తల్లిదండ్రులే మమ్మల్ని కొట్టారు, మీరు ఎవరండి కొట్టడానికి? అన్ని పక్కన పెడితే who are you to encroach our rights? Rule of reservation అనేది మా right sir, it's our right. You are no one to take it. మీరు అది ఆలోచించుకోండి రేవంత్ రెడ్డి గారు. అండ్ if ఒకవేళ మీకు ఇంకోటి సార్, వన్ మంత్ టైం ఇస్తాం sir, seriously one month time ఇస్తాం మేము. మీరు మీ పద్ధతి మార్చుకుంటే మంచిది సార్. మీరు కావాలని స్టూడెంట్స్ని ఇట్లా కావాలని కావాలని సఫర్ చేస్తున్నారు మీ స్టూడెంట్స్ని. మీరు మీ పద్ధతి మార్చుకుంటే చాలా మంచిది. లేకపోతే డ్యామ్ షూర్ చెప్తున్నా, every student will become a leader out here. Every student, ప్రతి ఒక్కరన్నా ప్రతి ఒక్కరు లీడర్ అవుతారు. They are ready to become a leader in in Ashok Nagar. Ashok Nagar నుంచి ప్రతి ఒక్కరు లీడర్ అవుతారన్న. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు వన్ వన్ మంత్లో మీరు మీ బిహేవియర్ మార్చుకోకపోతే బాగోదు. ఎంతసేపు తొండలెక్కిస్తా బండలెక్కిస్తా ఇది తప్పితే ఎక్కడన్నా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు డెవలప్మెంట్ గురించి ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? గవర్నెన్స్ గురించి ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మిమ్మల్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే చాలు వాళ్ళని సస్పెండ్ చేస్తారు. మిమ్మల్ని క్వశ్చన్ అసలు ఎవరు క్వశ్చన్ చేసినా జైల్లో పెట్టేస్తారు, ఎవరు క్వశ్చన్ చేసినా తిడతారు, ఎవరు క్వశ్చన్ పోలీస్ వాళ్ళు వస్తారు. అంటే ఏంటి సార్, మాకు అసలు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది లేదా? మేమేం అడగొద్దా? ఇప్పుడు కూడా ఇప్పుడు లిటరల్లీ నేను గుండె ధైర్యం చేసుకొని ఇప్పుడు మాట్లాడుతున్నా. నేను మాట్లాడకుండా ఎవరు మాట్లాడకుండా ఉంటే మీకు నిజంగా ప్రాబ్లం అర్థం కాదు రేవంత్ గారు, మీరు ఆలోచించుకోండి. అండ్ ఇంకొకటి సార్, అశోక్ నగర్లో, సీరియస్లీ అశోక్ నగర్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ ఏమీ అంత హైఫై ఉన్నోళ్ళు కాదు సార్. లిటరల్లీ ఎవ్రీ వన్ వాళ్ళకి అసలు కనీసం ఒక రెండు జతల బట్టలే ఉన్నాయి, సరిగ్గా ఫుడ్ కూడా ఉండదు, వన్ మీలే తింటారు, ఒక ఫైవ్ రూపీస్ భోజనం చేసి ఖాళీగా ఉంటారు. అంటే they are suffering a lot. చెప్తుంటేనే I'm feeling very bad. Even comparatively చూసుకుంటే literally they are suffering a lot అన్న. మీరు ఒకసారి ఆలోచించండి. మా parents they are getting older. వాళ్ళకి ఏదన్నా ఒకటి గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాం మేము లైఫ్లో. ఇది అంటే this is something which is coming from inside. Please think. ఇందులో అపోజిషన్ ఏదో చేస్తుంది అది ఇది అనుకుంటూ కావాలని ఇష్యూని డైవర్ట్ చేయకండి అన్న. లిటరల్లీ ఇంతమందిని అపోజిషన్ మ్యానిపులేట్ చేయలేదు. We came genuinely. I'm requesting you, like unlike others, నేను అందరిలాగా మిమ్మల్ని బెగ్ చేసుకుంటున్నాను. ఒకసారి జీవో ట్వంటీ నైన్ గురించి ఆలోచించండి. దానివల్ల నిజంగా పేదవాళ్ళ ప్ర పేదవాళ్ళ లైఫ్లో నిజంగా డెవలప్మెంట్ అనేది వస్తుందన్న. He has to think on it. Thank you. నమస్కారం. రేవంత్ అన్న బాగున్నారా అన్న? రేవంత్ అన్న బాగున్నారని అనుకుంటున్నా. మేమైతే అస్సలు బాగాలేమన్నా. ఎక్కడ ప్రజాపాలన తెలియదు, కానీ లిటరల్లీ చెప్తున్నాం, అస్సలు అంటే అస్సలు బాగాలేమన్నా. ప్రతిరోజు ఒక డ్రామా అన్న. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఈ డ్రామా తప్పితే మిగతా ఏం లేదన్నా. ఎంతసేపు అపోజిషన్ తిట్టడం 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 తప్పితే గవర్నెన్స్ మీద ఎప్పుడన్నా మీరు కాన్సన్ట్రేట్ చేసేది అసలు చేశారన్నా మీరు గవర్నెన్స్ మీద కాన్సన్ట్రేషన్? మీరు ఏమన్నారన్నా, కాంగ్రెస్ పాలన అంటే ప్రజాపాలన అన్నారు, బడుగు బలహీనుల ఈ రాజ్యం అనేసి అన్నారు కాంగ్రెస్ పాలన అంటే. కానీ ఈరోజు ఎక్కడుందన్నా? మీరు ఏం జస్టిస్ చేస్తున్నారన్నా మీరు మాకు? ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎవరన్నా ఎందుకు తీసేసిరన్నా మీరు? కాన్స్టిట్యూషన్ ఎవరు రాసిరన్నా? మీరు రాసినారా?